మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మనం ఈ అనుభవం గుండా నడిపించబడాలి. దేవుడు వారిని ఆశీర్వదించను. ఎప్పుడు ఆశీర్వదిస్తాడంటే అవి నీవు రక్షణ పొందాలి. ఒకవేళ రక్షణ పొందకపోతే జీవితాన్ని ప్రభుకు అప్పగించుకో. చిన్న ప్రార్థనే ఎన్నో చేస్తాం. పాపాలు ఒప్పుకోమంటే అయ్యా ఇంకా కొంతకాలం ఉంది, పెద్దోడికి పెళ్లి చేయలేదు, చిన్నదానికి పెళ్లి చేయలేదు, ఇల్లు కట్టుకోలేదు, ఇల్లు కట్టుకుని పెళ్లి చేసిన తర్వాత అప్పుడు వస్తాను, బాప్తీసం ఇస్తావా నాకు కూడా అయ్యా, ముసలోడైపోయి మూడో కర్ర వస్తా చేతికి. అప్పుడు కాదు మారు మనసు పొందేది. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను. బిడ్డలు యవ్వన కాలంలో రక్షణ పొందారు, ప్రభు స్తోత్రం. నీవు ఇంకా రక్షణ పొందకపోతే నీ కుటుంబం దీవించబడదు, పరలోక రాజ్యంలో ప్రవేశించవు. నిత్య నరకం ఉంది, తీర్పు ఉంది, అగ్ని గంధకాలతో మండు గుండం ఉంది. తీర్మానం చేసుకో, ప్రభు జీవితాన్ని అప్పగించుకో. రక్షణ పొందిన వారు ప్రభు చిత్త ప్రకారమే ఏం చేయాలంట? ప్రతి పని చేయాలి. ఇది దేవుని చిత్తమా ఇది కాదా అని తెలుసుకుని ప్రభు ఇష్ట ప్రకారం మీరు జీవించగలిగితే, చేయగలిగితే మీ కుటుంబం చక్కగా కట్టబడుతుంది. కష్టాలు ఇబ్బందులు వచ్చినప్పటికీ మీ ఇల్లు పడిపోనే పడి.